ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు అందరికీ good evening, welcome to Sailaja sri vlogs. ఇంకా ఈ మధ్య అయితే వీడియోస్ రావట్లేదు కదా, పండుగ బిజీ బాగుంది. మా దగ్గర బోనాలు అయితే చాలా పెద్దగా అవుతాయి కదా, మేము కూడా బోనాలు తీస్తాం మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి. ఇక్కడికి వెళ్ళేమో నేను నైవేద్యాలు తీసుకెళ్తా. ఇంకా అందుకే ఇల్లంతా క్లీన్ చేయాలి కదా, ఒక వారం రోజుల నుంచి అయితే ఫుల్ క్లీనింగ్ వర్క్ అవుతుంది. ఇంకా వీడియో అయితే తీయలేకపోయినా, ఎందుకు అంటే చాలా అంటే చాలా హెవీ దులపడం ఉండే నాకు, ఇంకా వీడియో పెట్టుకుంటే కాదు అనేసి ఇంకా వీడియో లేకుండా తీస్తేనే నాకు ఒక వారం అయింది అంత సదురుకునే వరకు. అందుకే క్లీనింగ్ వీడియోస్ అయితే ఏం షేర్ చేయలేదు. అయితే పండగ ముందు ఒక మూడు రోజుల ముందు అయితే మాకు ఘటం వస్తుంది. అంటే మా ఏరియాకి మూడు రోజుల ముందు వస్తుంది. మామూలుగా అయితే ఒక పది రోజుల ముందు నుంచి వెళ్ళి ఇక్కడ మా మా ఏరియా ఎంత పెద్దగా ఉందో అంత పెద్దకి ప్రతి గడపకి వచ్చి అమ్మవారు అమ్మవారికి శాఖ అంటాం కదా, అట్లా శాఖ పెట్టి వెళ్తుంది. ఎన్ని గడపలు ఉన్నాయో మా దగ్గర అన్ని గడపలు, అన్ని గడపల దగ్గర అన్నమాట. మామూలుగా వందలాలు ఏముండవు మా ఇంట్లో, వేలలేనే ఉంటాయి కదా అన్ని. ఒక్కొక్క బిల్డింగ్ లోనే ఎన్నో పోర్షన్స్ ఉంటాయి. ఇక అందుకని ఇక మేమైతే రెడీ చేసి పెట్టినాం, పక్కకి వెళ్ళినాయి. ఇక రెడీ అయితే చూడండి, ఆడని వస్తువు ఎట్టు తిరిగి అమ్మవారికి నీట్గా ఉండాలి కదా. ఇక ఇదైతే నేను దేవుడి దగ్గరికే వాడతా ఈ బిందె వచ్చేసి. ఇక దాంట్లో మంచి నీళ్లు, వేపాకు, అమ్మవారికి ఇష్టమైంది ఏంటి వేపాకు కదా. ఇదిగోండి ఇక్కడ ఏమో ఇంత చిన్న ప్లేట్లు ఎందుకు పెట్టుకున్నానంటే చెప్పినా కదా అన్ని వాడేటివి, మనం అన్నం తిన్నవి ఉన్నాయి. ఇంకా నేను ఇంత క్లీన్ చేసుకున్నాను, మీద నుంచి అయితే పూజ సామాన్ తీసి పెట్టుకోలేదు. ఇంక ఇది తినను కాబట్టి చూడండి మనకు తోచిన అన్ని ఎన్నైనా సరే బియ్యము అమ్మవారికి. ఇక దాని తర్వాత డబ్బులు అయితే నేనైతే ట్వంటీ వన్ రూపీస్ పెడతా, అయితే వన్ రూపీ లేక ట్వంటీ రూపీస్ పెట్టేసిన. ఇదిగోండి పసుపు, కుంకుమ, కొబ్బరికాయ, దీంతో పాటు నూనె, పువ్వులు కూడా ఉండాలి. పువ్వులు అయితే షార్టేజ్, వర్షం ఎట్లా పడుతుందో తెలుసు కదా, వారం పది రోజులు అవుతుంది వర్షమే వదలట్లేదు. ఇక నేనైతే షాప్కి వెళ్ళలే, పూలు తెచ్చుకోలే. ఉన్నంత వరకు అయినా మనం భక్తి పెట్టి అమ్మవారికి సమర్పిస్తే చాలు అనుకొని ఇంక ఇది ఇవైతే రెడీ పెట్టేసుకున్నా. నూనె వచ్చేసి అక్కడ ఉంది. వీడియో తీయడానికి అయితే ట్రై చేస్తున్నా, ఎందుకంటే బయట ఎంత పబ్లిక్ ఉంటారంటే ఇట్లా మీద మీద పడిపోతారు. ఎందుకంటే ఇంకా వాళ్ళు కూడా తొందరగా వెళ్తారు. అమ్మవారిని మోసుకుంటూ వెళ్ళడం అంటే మామూలు మాట ఏం కాదు. మనం చిన్న బోనం ఎత్తుకొని కొద్దిసేపు పోయే వరకే మనకు చేయి గుంజుతుంది, మెడలు గుంజుతున్నాయి అంటాం. అట్లాంటి వాళ్ళ అమ్మవారిని ఎత్తుకొని ఎంత బాగా తిరుగుతారో. మా ఏరియాలో అయితే బోనాల పండుగ చాలా బాగా అవుతుంది. ఈసారి అయితే మా బోనాల వీడియో కూడా మీతో అయితే షేర్ చేస్తా. ఇప్పుడైతే ఇది తీసుకొని కిందికి వెళ్దాం. మరి మేమైతే వెళ్తున్నాం.
హాయ్.